జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. శ్రీమాత్రే నమః. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అక్టోబర్ 3వ తారీఖు నుండి శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవములు ప్రారంభమవుతున్నాయి. భక్తులందరికీ కూడా అమ్మవారిని విశేషంగా పూజించాలని అందరూ సంకల్పించుకుంటారు. అయితే ఈ యొక్క నవరాత్రుల్లో అనేక సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాన్ని పూర్తి చేసుకుందాం. ముందుగా ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి సందేహం ఏంటంటే, స్వామి మేము అమ్మవారిని నవరాత్రుల్లో ఇంట్లో చేసుకోవాలనుకుంటున్నాము, కలశం పెట్టాలా వద్దా? కలశం పెడితే ఎటువంటి నియమాలు పాటించాలి, కలశం లేకుండా ఎలా చేయాలి అనేటువంటి సందేహం ముందుగా వస్తుంది. అయితే కలశ స్థాపన అంటే ఒక రాగి చెంబు తీసుకొని అందులో నీళ్లు పోసి కొబ్బరికాయ పెట్టి జాకెట్ ముక్క పెట్టి కలశం పెట్టేశాం అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ కలశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందులోకి అమ్మవారి యొక్క తేజస్సుని ఆవాహన చేయడం, ప్రాణప్రతిష్ఠ చేయడమే ముఖ్య ఉద్దేశం. కాబట్టి కలశ ప్రాణప్రతిష్ఠ చేయాలంటే మంత్రసహితంగా ప్రాణప్రతిష్ఠ చేయాలి. అలాగా మంత్రసహితంగా చేయాలంటే కొన్ని బీజాక్షరాలు కూడా ఉంటాయి. కాబట్టి పురోహితుడి సహాయంతో మనం కలశ ప్రతిష్టాపన చేసుకుంటే మంచిది. అలాగే కలశోద్వాసన కూడా బ్రాహ్మడితో చేసుకోవాలి. మీకు మంత్రములో ఎటువంటి పొరపాట్లు జరగవు. చక్కగా మంత్రములతో అష్టోత్తర శతనామావళితో అర్చించుకుంటాను, నాకు ఆ శక్తి ఉంది అనుకుంటేనే మీరు ఈ యొక్క నవరాత్రులు కూడా మీరు చేసుకోండి. లేదు అంటే కలశ ప్రతిష్టాపన చేసేట్లయితే బ్రాహ్మడు పురోహితుడి సహాయంతో చేసుకుంటేనే మీకు ఆ యొక్క ఫలితం వస్తుంది. పురోహితుడితో చేయించుకోవడం మాకు వల్ల కాదండి, అంత శక్తి లేదు అనుకుంటే కలశం పెట్టవలసినటువంటి అవసరం లేదు. ఒక చిత్రపటాన్ని పెట్టుకొని గౌరీదేవిని చేసుకొని చక్కగా అమ్మవారిని ఆరాధించుకోవచ్చును. మీకు మంత్రం వచ్చినట్లయితే పుస్తకం చూసి మంత్రాలు చదవగలిగినట్లయితే చక్కగా చదువుకోండి. లేదంటే శ్రీమాత్రే నమః అని చెప్పి కుంకుమార్చన చేసుకోవచ్చు. ఈ కుంకుమార్చనలో కూడా అనేక సందేహాలు, నేను ఆడవాళ్లే చేయాలా మగవాళ్ళు చేయకూడదా అనేటువంటి సందేహం వస్తుంది. కాక ఈ యొక్క కుంకుమార్చనని, అమ్మవారి కుంకుమార్చన అంటే చాలా ఇష్టం. అది ఆడవాళ్ళు చేయవచ్చు, మగవాళ్ళు చేయవచ్చు. ఇద్దరు దంపతులు ఇద్దరు కూర్చొని చక్కగా చేసుకుంటే ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఇక అఖండ దీపానికి విషయానికి వస్తే, స్వామి అఖండ దీపం పెట్టాలా వద్దా అంటే, అఖండ దీపం పెట్టాలి అనేటువంటి నియమం అయితే ఏమీ లేదు, కానీ పెట్టుకుంటే మంచిది. అయితే అఖండ దీపానికి కూడా కొంచెం విధి విధానాలు ఉన్నాయి. ఒడ్లు పోసుకొని మట్టి ప్రమిద పద్ధతి తీసుకొని అందులో నిండుగా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి అఖండ దీప ఒత్తి అనేటువంటి పెద్ద ఒత్తి వస్తుంది. ఆ ఒత్తిని ఉంచుకొని ఆ యొక్క అఖండ ఒత్తిని ఎప్పుడు కూడా కొండెక్కకుండా జాగ్రత్తగా మరి ఈ నవరాత్రులు కూడా ఉంచుకోవడం మంచిది. ఎప్పటికప్పుడు నూనె కానీ నెయ్యి కానీ వడ్డిస్తూ ఉండాలి. ఆ యొక్క అఖండ దీపారాధన కూడా మంత్ర సహితంగా అఖండ దీపారాధన చేయాలి. ఈ విధంగా చేసేట్లయితేనే అఖండ దీపం పెట్టుకోవాలి, లేదంటే మామూలు దీపారాధన చేసుకోవచ్చు. ఇక నవరాత్రులు మేము చేయలేమండి, మాకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయండి, మరి ఏమైనా మధ్యలో ప్రారంభించవచ్చా అనుకుంటే విధియ నుంచి మనం ప్రారంభించుకోవచ్చు. అది కూడా కుదరదనుకుంటే పంచమి నుంచి మనం అమ్మవారి యొక్క పూజ ప్రారంభించుకోవచ్చు. అప్పటికీ ఇబ్బంది అనుకుంటే సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రాత్రులు జరిపించుకోవచ్చు. అది కూడా ఇబ్బంది అంటే అష్టమి, నవమి కూడా చేసుకోవచ్చు. అది కూడా కష్టం స్వామి అంటే నవమి రోజు కూడా అమ్మవారిని చక్కగా పూజించుకోవచ్చు. నవమి రోజు ఒక్కరోజు చేస్తే సంవత్సరం చేసేటువంటి ఫలితం వస్తుందని చెప్పి పెద్దలు చెప్పారు. కాబట్టి అమ్మవారిని ఈ విధంగా ఆరాధించుకోండి. ఇక స్వామి మాకు మంత్రం రాదు, ఏదైనా సులభమైనటువంటి మార్గం చెప్పండి అంటే ఏం లేదు. ఏ రోజు ఏ అవతారం ఉంటే ఆ అవతారం అమ్మవారి యొక్క కుంకుమార్చనలో చక్కగా అమ్మవారి శ్రీ బాలా త్రిపుర సుందర్యే నమః ధ్యాయామి, శ్రీ బాలా త్రిపుర సుందర్యే నమః ఆవాహయామి, శ్రీ బాలా త్రిపుర సుందర్యే నమః ఆసనం సమర్పయామి, శ్రీ బాలా త్రిపుర సుందర్యే నమః అని ఉపచారాలు ఈ యొక్క మంత్రం చెప్పి ఆ షోడశోపచారాలు చేసుకొని ఆ తర్వాత కుంకుమార్చనలో కూడా 108 సార్లు కానీ అమ్మవారి అవతారం ఏ రోజు ఏ అవతారం ఉందో ఆ అవతారంలో ఆ యొక్క అమ్మవారి యొక్క మంత్రంతో కుంకుమార్చన చేసుకోవచ్చు చక్కగా. ఇక అమ్మవారి నైవేద్యాల విషయానికి వస్తే మీకు అవకాశం ఉండి శక్తి ఉంటే ఏ రోజు ప్రధానంగా ఎటువంటి నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ విధంగా మీరు నైవేద్యాలు అమ్మవారు చేసి పెడితే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. ఎందుకంటే మనం ఎంత శ్రద్ధ చూపిస్తున్నాం, ఎంత భక్తి చూపిస్తున్నాం అనేది అమ్మవారు చూస్తారు. భక్తి ఉన్నవాడికి శ్రద్ధ ఉంటుంది, శ్రద్ధ ఉన్నవాడికి అమ్మవారికి ఎటువంటి లోటు చేయకూడదు అనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి అమ్మవారు మన ఇంటికి ఆవాహన చేశాం, అమ్మవారు చక్కగా ఒక అతిథిలాగా ఇంట్లో ఉంది కాబట్టి ఎటువంటి పొరపాట్లు చేయకుండా అమ్మవారికి అన్ని రకాల సత్కారాలు, అన్ని రకాల ఉపచారాలు చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనం సుఖ సంతోషాలతో ఉంటాం. ఇక అమ్మవారిని పెట్టిన తరువాత మనకు ఏదైనా సూతకం వచ్చింది, ఎవరో పరమపదించారు అని తెలిసింది, వెంటనే ఆ యొక్క అమ్మవారి యొక్క నవరాత్రులు ఆపేయకూడదు. ఎవరైనా బ్రాహ్మణ సహాయంతో ఆ నవరాత్రులు పూర్తి చేయాలి. ఇక ఇంట్లో ఎవరైనా స్త్రీలు, అంటే మనం ఇద్దరు ముగ్గురు స్త్రీలు ఉన్న ఇంట్లో ఎవరైనా ఒక స్త్రీకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఋతుక్రమం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు వారిని వేరుగా ఉంచి మన కార్యక్రమం అమ్మవారి యొక్క నవరాత్రులు పూర్తి చేయాలి. దేవుడి యొక్క గది విడిగా ఉంది కదా, కాబట్టి మిగతా ఇల్లంతా తిరగచ్చులే అని చెప్పి ఇల్లంతా తిరగకూడదు. అమ్మవారికి అంటు ముట్టు మైలా వంటివి అస్సలు జరగకూడదు. అలాంటివి వస్తే అమ్మవారికి చాలా అపచారం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఎవరైనా మీ ఇంట్లో అటువంటి ఇబ్బంది కలిగినప్పుడు వారిని విడిగా దూరంగా కూర్చోబెట్టి వారికి కావాల్సినటువంటి సదుపాయాలు మీరు ఇచ్చుకుంటూ ఆ యొక్క స్త్రీని ఇంట్లో తిరగకుండా చూసుకోండి, అలా చేసుకోండి. ఇక ఈ యొక్క నవరాత్రుల విషయంలో మొదటి రోజు బాలాత్రిపుర సుందరీదేవి, రెండవ రోజు గాయత్రీదేవిని, మూడవ రోజును అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు లలితాదేవి, ఐదవ రోజు మహాచండీదేవి, ఆరవ రోజు మహాలక్ష్మి, ఏడవ రోజు సరస్వతీదేవి, ఎనిమిదవ రోజు దుర్గాదేవి, తొమ్మిదవ రోజు మహిషాసురమర్దిని, 10వ రోజు రాజరాజేశ్వరీదేవి. ఈ విధంగా అమ్మవారిని మనం ఆవాహన చేసుకోవాలి. ఇది సంకల్పంలో కూడా చెప్పుకోవాలి. మొట్టమొదటిగా మనం కలశ స్థాపన చేసినా లేదా అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభం చేసుకునేటప్పుడు కూడా ముందుగా అమ్మ ఈ 10 రోజులు ఈ అవతారాల్లో నిన్ను ఆరాధించుకుంటాను, నిన్ను పూజించుకుంటాను అని చెప్పి మొదటి రోజు సంకల్పంలో చెప్పుకోవాలి. అలా చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. స్వామి, మరి మాకు ఏదైనా స్తోత్రం, మేము రోజు ఈ పూజ చేసుకోలేము, కేవలం దీపారాధన చేసి మరి ఉద్యోగం చేసుకునే వాళ్ళం, మాకు సమయం దొరకదు, కానీ అమ్మవారిని ఆరాధించుకోవాలన్నటువంటి కోరిక మాకు చాలా ఉంది. ఏదైనా స్తోత్రం అంటే మనం నవరాత్రులు చేసేటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి స్తోత్రం ఏదైనా ఉందా అంటే చక్కటి శ్రీ లలితా స్తోత్రం అనేది ఒక స్తోత్రం ఉంది. ఈ యొక్క లలితా సహస్రనామం చేస్తే ఎంతటి పుణ్యం వస్తుందో అంతటి పుణ్యం యొక్క లలితా స్తోత్రం జరిగినట్లయితే వస్తుంది. ఈ యొక్క స్తోత్రాన్ని సర్వదేవతాకృతం అంటే దేవతలందరూ కూడా మరి అమ్మవారు రాక్షస సంహారం పూర్తి చేసుకొని ప్రసన్నురాలైనప్పుడు దేవతలందరూ కూడా అమ్మవారిని ఈ విధంగా స్తుతించారనమాట. ఇది కేవలం 6 శ్లోకాలు మాత్రమే ఉంటుంది, సరళంగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఆ స్తోత్రాన్ని మీకు చెప్తాను, ఈ యొక్క వీడియోలో కూడా చూపించడం కూడా జరుగుతుంది.
ఓం శ్రీమాత్రే నమః. ప్రాదుర్బభూవ పరమం తేజః పుంజమనూపమం కోటిసూర్య ప్రతీకాశం చంద్రకోటి సుశీతలం తన్మధ్యమే సముదభూచక్రాకారమనుత్తమం తన్మధ్యమే మహాదేవి ముదయార్క సమప్రభా జగదుజ్జీవనాకారాం బ్రహ్మ విష్ణు శివాత్మికా సౌందర్యసారసీమాంతామానందరససాగరాం జపాకుసుమ సంకాశాం దాడిమీ కుసుమాంబరాం సర్వాభరణ సంయుక్తాం శృంగారైకరసాలయాం కృపాతారంగితాపాంగ నయనాలోకకౌముదీం పాశాంకుశేక్షుగోదండ పంచబాణరసత్కరాం తాం విలోక్య మహాదేవీం దేవాః సర్వే సవాసవాః ప్రణేముర్ముదితాత్మానో భూయో భూయోఖిలాత్మికాం.
ఇతి శ్రీలలితాస్తోత్రం.
కాబట్టి ఆ విధంగా ఆ స్తోత్రాన్ని ఈ నవరాత్రులు కూడా ప్రతిరోజు దీపారాధన చేసి చక్కగా అమ్మవారి ముందు కూర్చొని ఈ యొక్క శ్లోకాలను పారాయణం చేసుకున్నా కూడా అమ్మవారి నవరాత్రులు చేసేటువంటి ఫలితం మనకు లభిస్తుంది. ఇలా చక్కగా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ముందుగానే నిర్ణయం తీసుకోండి. మనం నవరాత్రులు చేస్తున్నాము, ఒక వ్రతంలాగా దీక్ష చేస్తున్నాము అని చెప్పి అనుకొని అన్ని రకాలుగా చేయగలం అనుకుంటేనే ప్రారంభించండి. మధ్యలో ప్రారంభించిన తర్వాత అయ్యో అనవసరంగా ప్రారంభించాను, ఇటు ఇబ్బంది వస్తుంది, అయ్యో చేయలేకపోతున్నాను అని చెప్పి బాధపడవద్దు. ముందుగానే అన్ని రకాలుగా ఆలోచించుకొని కుటుంబ సభ్యులందరితో కూడా కూర్చొని చక్కగా ఇలా చేసుకుందాం అని చెప్పి మాట్లాడుకొని చక్కగా అవన్నీ కూడా సదుపాయాలన్నీ కూడా అమర్చుకొని చక్కగా అమ్మవారి యొక్క నవరాత్రులు సంతోషంగా భక్తితో శ్రద్ధతో పూర్తి చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండండి. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.